ఒక సంవత్సరంన్నర, 2 సంవత్సరాల క్రితం బేగంపేట్ దగ్గర ఉన్నటువంటి ఏదైతే ప్రజాభవన్గా పేరు మార్చారో ప్రజెంట్ ప్రగతి భవన్ బ్యారికేడ్ని హిట్ చేసినందుకు గతంలోని మన బోధన్ ఎక్స్ఎమ్మెల్యే కొడుకు మీద కేసు నమోదైన విషయం అందరికీ తెలిసింది. సో ఆ కేసుకి సంబంధించి దాన్ని ఒకటి పాయింట్అవుట్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎలక్షన్స్ అయిన తర్వాత వీళ్ళని పార్టీ మారే క్రమంలో వీళ్ళ మీద ఒత్తిడికి గురి చేయడం జరిగింది. ఇది ఇది ఈ యొక్క చిన్న ఇన్సిడెంట్ని పట్టుకొని వాళ్ళు వాళ్ళ కొడుకు ఏదైతే బ్యారికేడ్ తాగి బ్యారికేడ్ హిట్ చేశాడు అని చెప్పేసి అని పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అవ్వడం జరిగింది. ఈ విషయం అందరికీ కూడా తెలుసు. సో దాన్ని ఒకటంటే లుకౌట్ నోటీసులు ఇచ్చి మరి అంటే ఆ అబ్బాయిని అరెస్ట్ చేసి జైలుకు పంపించాలని, అంటే ఆ అబ్బాయికి హీఈస్ లైక్ బిలో 20 years, ఆ అబ్బాయిని కూడా చిత్రహింసలు పెట్టాలని, అంటే ఆ అబ్బాయిని అడ్డు పెట్టుకొని ఇటు ఈ ఆయిషా గారిని కానివ్వండి, లేకపోతే షకీల్ గారిని కానివ్వండి, ఎంటైర్ అంటే ఈ పొలిటికల్ సినారియోలోని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసినటువంటి కుట్ర, అంటే ఈ అబ్బాయిని బూచిగా చూపిసి వీళ్ళని కాంగ్రెస్ పార్టీలోకి లాగాలని ట్రై చేశారు. బట్ రైట్ అయితే ఆ అబ్బాయి దాని తర్వాత హైయర్ స్టడీస్ కోసం తను అబ్రాడ్ వెళ్ళిపోవడం జరిగింది. అండ్ ఇదే విషయం అంటే వీళ్ళ బిజినెస్లన్నీ చూసుకోవడం కోసం కూడా షకీల్ గారు గత కొన్ని రోజులుగా, కొన్ని మంత్స్గా దుబాయ్లో ఉండడం జరిగింది. బట్ రీసెంట్గా అంటే ఈ రోజు మార్నింగ్ bodhan mla shakeel Dubai నుంచి తిరిగి వస్తుండగా పోలీసులు పట్టుకున్నారని ఒక న్యూస్ హల్చల్ చేశారు. ఇదే అంశం మీద ఒక్కసారి అంటే ఎటు చూసుకున్నా కూడా అక్కడ క్లియర్గా కనపడుతుంది, వాళ్ళ తల్లి చనిపోయారు అంత్యక్రియల కోసం అని చెప్పేసి ఆయన హైదరాబాద్ వచ్చారు, ఎక్కడ కూడా ఆయన అరెస్ట్ అవ్వలేదు. అయితే దీని మీద క్లారిటీ కోసం నేను మార్నింగ్ మాట్లాడడం కూడా జరిగింది. బట్ ఎందుకైనా మంచిది, ఇప్పుడు మళ్ళీ మీకే ఈ విషయాన్ని కూడా నేను క్లారిటీ చేసి వినిపించే ప్రయత్నం కూడా చేస్తాను. అంటే ఈ గ్యాప్లో పొద్దు నుంచి కూడా ఇటు సోషల్ మీడియా వేదికగా అందరూ బోధన్ ఎక్స్ఎమ్మెల్యే అరెస్ట్ అయ్యారు, అరెస్ట్ అయ్యారు అని చెప్పేసి అని పెద్ద ఎత్తున పోస్టింగ్స్ చేస్తూ ఉన్నారు. బట్ ఎంతవరకు వాస్తవం అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. Yeah, hello madam, good afternoon.
Good afternoon, చెప్పమ్మా రాధా.
Yeah madam, ఈరోజు పొద్దున్న షకీల్ గారిని అరెస్ట్ చేశారని చెప్పేసి అని రీసెంట్గా ఒక న్యూస్ పెద్ద హల్చల్ అయ్యింది.
ఆ! అయ్యో! రాంగ్ ఇన్ఫర్మేషన్ అమ్మా. మేమందరు ఇక్కడ బోధన్లో ఉన్నాం.
యా, ప్రజెంట్ వాళ్ళ తల్లిగారు చనిపోయారు, ఆ రిచువల్స్లో ఉన్నారని కూడా మేము తెలుసుకున్నాము.
అవును. అవును. అవును.
యా, అయితే పొద్దు నుంచి అంటే ఆ లుకౌట్ నోటీసులు ఉన్నాయి, అక్కడ ఎయిర్పోర్ట్లో పోలీసులు దిగగానే పట్టుకున్నారు అని చెప్పేసి అని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది.
అబద్ధం. అబద్ధం. అబద్ధం అమ్మా. మేము బోధన్లో ఉన్న లాస్ట్ రిచువల్స్ ఇక్కడనే జరుగుతుంది ఇప్పటిదాకా. ఇప్పటిదాకా మీడియా కూడా ఇక్కడనే ఉంది. అందరూ ఇక్కడ ఉన్నారు. అంతా అబద్ధమ్మా. ఏం రాసుకుంటున్నారు ఏమో నాకు అసలు అర్థమైతలేదు రాధా.
అంటే మీ కొడుకు విషయాన్ని ఒకటి బూచిగా చూపించి దీన్ని అడ్వాంటేజ్ తీసుకుంటున్నారని అనుకోవచ్చా?
అట్లనే చేస్తున్నారమ్మా. ఇప్పటిదాకా అట్లనే చేస్తున్నారు. పర్వాలేదు, ఇప్పుడు వచ్చేస్తున్నారు సార్ కదా! ఇప్పుడు ఫైట్ చేస్తారు. ఈ రోజు అయితే ఇడ్చండి. ఈ రోజు అయితే ఇది ఉంది కదా! ఇది కార్యక్రమం అయిపోయిన తర్వాత రేపు మాట్లాడతాం.
Right right, thank you ma'am.
Okay Radha. Okay.
Yeah, సో ఇది కదా స్వయంగా వాళ్ళ వైఫే ఇప్పుడు మనకి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
Okay.
లాస్ట్ రైట్స్ జరుగుతున్నాయి ప్రజెంట్. సో లాస్ట్ రైట్స్లో ఉన్నారు. వాళ్ళ అమ్మగారు చనిపోవడంతో ఆయన హుటాహుటిన దుబాయ్ నుంచి దిగి ఈరోజు ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా bodhan వెళ్ళడం జరిగింది. సో అక్కడ లాస్ట్ రైట్స్ అన్నీ కూడా చూసుకొని మిగతాదంతా కూడా మీడియా వాళ్ళతో కూడా రేపు పొద్దున మాట్లాడతామని చెప్పేసి అని ఇటు ఆయేషా గారు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ విషయాన్ని ఇటు కాంగ్రెస్ పార్టీ పెద్దల దగ్గర నుంచి చిన్న స్థాయి కార్యకర్తల వరకు కూడా అంటే ఎట్లయితేనే వీళ్ళని పార్టీ మారాలి, ఒత్తిడి చేయాలి అన్న విషయంలో ఇంత పెద్ద ఎత్తున అంటే ఈ విధమైన ఆ చీప్ పాలిటిక్స్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి విషయం బేసిక్గా బ్యారికేడ్ ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళి అక్కడ ప్రగతి భవన్ గేట్ని ఢీకొట్టలేదు, లేకపోతే ప్రగతి భవన్ లోపలికి వెళ్ళలేదు. ఆ కార్ జస్ట్ ఫ్రెండ్స్ తోటి తను బయటికి వెళ్ళినప్పుడు బ్యారికేడ్ని హిట్ చేయడం జరిగింది. దాని మీద పోలీస్ స్టేషన్ కేసు అయ్యింది. దాని తర్వాత పంజాగుట్టలో ఎఫ్ఐఆర్ కూడా నమోదయ్యింది. దానికి సంబంధించి ఎంక్వైరీ నడిచింది, అన్నీ నడిచాయి. బట్ అయినా కూడా బ్యారికేడ్ని హిట్ చేశాడని ఒక్క రీజన్ తోటి ఈ విధమైన న్యూస్ స్ప్రెడ్ చేయడం అనేది నిజంగా కరెక్ట్ కాదు. ఎందుకంటే పర్సనల్ లైఫ్ ఉంటుంది, ప్రొఫెషనల్ లైఫ్ ఉంటుంది, పొలిటికల్ లైఫ్ కూడా ఉంటుంది. బట్ దీన్ని ఆసరాగా చూసుకొని వాళ్ళ పార్టీలోకి అంటే పార్టీ ఎలా అయినా సరే మార్పించాలి, ఎవరొకరిని అడ్డు పెట్టుకోవాలి, ఎలా అయినా సరే భయపెట్టాలి అన్న క్రమం అనేది నిజంగా చెప్తున్నా ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఆలోచించుకోండి.